పరిశుభ్రత మన జీవన విధానంలో భాగం కావాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రజలకు పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కరకంబాడి రోడ్డులోని సబ్ రిజిస్టర్ కాలనీలోని పార్కు నందు పరిశుభ్రత చేపట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని MLA Arani Srinivasulu, corporation commissioner N మౌర్యలు ప్రారంభించారు. పార్కులో మొక్కలను ఎమ్మెల్యే, కమిషనర్ నాటారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్ 2.0లో భాగంగా స్వచ్ఛతా హీ సేవను కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు tirupati నగరంలో మన సబ్ రిజిస్ట్రార్ కాలనీ పార్కు రోడ్లో పార్కులో ఈరోజు అధికారులు, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, బాలికలు, మహిళలు, పిల్లలు అందరూ కూడా కలిసి స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో భాగస్వాములు కావడం చాలా సంతోషం. ఇది ఈ యొక్క కార్యక్రమం 15 రోజులు కొనసాగుతుంది. ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తారీఖు గాంధీజీ పుట్టినరోజు సందర్భంగా ఈ 15 డేస్ నగరంలోని అన్ని ప్రాంతాలలో, అన్ని కూడలలో స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది 15 రోజులు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛత హీ కార్యక్రమాన్ని చేయాలనేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అదే కాకుండా మన ఇల్లు, మన వీధి, మన నగరం మనం ఎలా శుభ్రంగా ఉంచుకోవాలనో ఈ యొక్క పద్ధతి ద్వారా అలవాటు చేసుకుంటే చాలా ఖచ్చితంగా కూడా మన tirupati నగరం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఇది ఈ tirupati నగరం పుణ్యక్షేత్రం కాబట్టి రోజు చాలామంది వేలాది మంది భక్తులు tirupati తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తుంటారు. ఈ యొక్క నగరంలో స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈ యొక్క కార్యక్రమం మనం ఎలా శుభ్రంగా ఉంటాం, మనం ఇల్లు ఎలా ఉంటుంది, ఇవన్నీ చేసుకోవాలి. స్వచ్ఛత అంటే కేవలం ఊడ్చుకోవడం, మురికి కాలువలు తీయడం కాదు. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ఈ స్వచ్ఛత సేవా కార్యక్రమాలు చేయాలనేసి కూడా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం గాంధీ జయంతి అక్టోబర్ 2వ తేదీ ముందు 15 నుంచి 16 రోజుల వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరము మనకి 3 థీమ్స్ అనేవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చాయి. అది క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ ఫస్ట్. అంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ సబ్ రిజిస్టర్ కాలనీలో పెట్టామో, ఇది ఎప్పటి నుంచో అసలు క్లీన్ చేయకోకుండా ఉన్న ఏరియాస్ మన సిటీలో 35 ఐడెంటిఫై చేశాము. అవి రెగ్యులర్గా క్లీన్ చేయము. వాటిని మనం టేకప్ చేసేసి క్లీన్ చేసి వాటిని ఇప్పుడు దీని అయితే ఒక పార్కులా కన్వర్ట్ చేయాలనేసి కూడా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి పెడతాము. అలాగే సెకండ్ సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అని ఒక 10 రోజుల పాటు ఈ మెడికల్ క్యాంప్స్ మన శానిటేషన్ వర్కర్స్కి, యూడిఎస్ వర్కర్స్కి మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ లేకపోయినా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. మూడవది గ్రీన్ ఉత్సవ్. అంటే ఈసారి మనకి 20వ తేదీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో కూడా ఈ గ్రీన్ ఉత్సవ్ అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ప్లాంటేషన్ డ్రైవ్ అన్ని చోట్ల సిటీలో ఇట్లా ఓపెన్ స్పేసెస్లో కానీ మీడియన్స్ దగ్గర కానీ ప్లాంటేషన్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ 2 వారాలు ఏదైతే ప్రోగ్రామ్ చేసుకుంటున్నామో మన పరిసరాలు, మన బిల్డింగ్స్ కానీ మన పరిసరాలు కానీ చెత్త బయట వేయకోకుండా, డ్రైన్లలో వేయకుండా, వర్షాలు కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి సో ఎక్కడంటే అక్కడ చెత్త వేయకోకుండా కార్పొరేషన్ ఆటోలు డోర్ టు డోర్ ఆటో వచ్చినప్పుడు చెత్త ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ స్వచ్ఛత ఈ సేవ ప్రోగ్రాంలో ప్రజలందరూ పార్టిసిపేట్ చేయాలని.
గతంలో చూసాం, తిరుపతిలో ఏదైనా పార్కుల అభివృద్ధి కానీ తిరుపతిలో పచ్చదనాన్ని అభివృద్ధి చేసిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే తిరుపతిలో కూడా మీరు అందరూ చూశారు. ఆడ మున్సిపల్ పార్క్ అయితేనేమి, లేదా బైరాగపేటలో పార్కుల నిర్మాణం అయితేనేమి, ఎంఆర్పల్లిలో పార్కుల నిర్మాణం అయితేనేమి, ఈ విధంగా అనేక ప్రాంతాల్లో కూడా పార్కులు అభివృద్ధి చేయడమే కాకుండా గ్రీనరీ పెంచే దిశగా ఈ లక్షలాది యాత్రికులు వచ్చే తిరుపతిలో గ్రీనరీ పెంచే విధంగా కూడా నిర్ణయం తీసుకొని అనేక విధాలుగా కూడా డెవలప్ చేసింది గత ప్రభుత్వం. నేడు ఎన్డీఏ కూటమి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన కూడా మన రాష్ట్రానికి చేస్తున్న సేవలు ఏ విధంగా చేస్తూ ఉన్నారంటే భారీ ఎత్తున కూడా ఒక నిధులు ఇవ్వడమే కాకుండా అనేక రంగాల్లో కూడా రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ చేస్తున్న కృషిని ఈ సందర్భంగా కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తిరుపతి అభివృద్ధిలో ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, దీన్ని కూడా పార్కుగా డెవలప్ చేసి ప్రజలు ఇక్కడ అందరికీ అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పడం జరిగింది. ఇటు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు కానీ, అదేవిధంగా సుగుణమ్మ గారు కావచ్చు, మేమందరూ కూడా ఎన్డీఏ కూటమి అందరూ కూడా తిరుపతి అభివృద్ధికి, తిరుపతి పచ్చదనాన్ని పెంపొందించడానికి కృషి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.